లక్షల టన్నుల బంగారం, 2000 ఏనుగులు, ఒంటెలు పైన నెల రోజులు రేయి పగలు తరలించారంట. Hello friends, welcome to Shivamani Talkies. Friends, ఇప్పుడైతే మనం చూస్తున్నాం గోల్డ్ రేట్ అనేది విపరీతంగా పెరుగుతూ ఉంది, కానీ అలాగే డౌన్ అవుతుంది. చాలా మంది అనుకుంటూ ఉంటారు, మనం గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేసేసింటే లక్ష లక్షలు సంపాదించేసిండొచ్చు, ఒక్క 2 నెలల్లో కోటీశ్వరులు అయిపోవచ్చు అనే ఒక థాట్ అనేది చాలా మందికి అయితే వస్తుంది అనమాట. గోల్డ్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియని పరిస్థితి. ఇంతవరకు అయితే చెప్పాలంటే 2025 వరకు అయితే మినిమంగా పెరుగుతూనే వస్తుంది. గోల్డ్ అనేది పెరుగుతుంది అనేటటువంటి ఒక నమ్మకం అయితే ఉండేది. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఈ నెలలో ఎప్పుడు పెరుగుతుందో ఎప్పుడు పడిపోతుందో తెలియని పరిస్థితి అంటే ఏర్పడింది ఇప్పుడు. ఫ్రెండ్స్, ఎంతో మంది మన ఇండియన్ కల్చర్ ప్రకారం గోల్డ్ అనేది లేకుండా ఒక పెళ్లి జరగదు, ఏ ఫంక్షన్ జరగదు. చెప్పాలంటే ఏదైనా ఒక ఫంక్షన్ పోవాలంటే కూడా లేడీస్ గోల్డ్ ఖచ్చితంగా ఉండాల్సిందే, లేకపోతే అసలు వెళ్ళరనమాట. అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు మనందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ ఇళ్ళలో వాళ్ళు చూసే ఉంటారన్నమాట. ఎందుకంటే గోల్డ్ లేనిదే మేము వెళ్ళం, ఏ ఫంక్షన్ కు మేము వెళ్ళం, గోల్డ్ లేదు, ఎందుకు వెళ్ళలేదు, గోల్డ్ లేదు. ఇలాంటి సిచ్యువేషన్ ప్రతి ఒక్కరు వినే ఉంటాం. అలాంటి కల్చర్ మనది ఒక్కటి. మరి ఇంకా చూడాలంటే తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో అయితే ఇంకా విపరీతంగా గోల్డ్ కి చాలా వాల్యూ ఉందన్నమాట. కొంతమంది అయితే సిటీల్లో పెరిగిన కల్చర్ ఉన్న వాళ్ళు నార్మల్ గా ఏదో ఒక చైన్ వేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. కానీ పల్లెల్లో అయితే చాలా ప్రాముఖ్యంగా ఉందన్నమాట గోల్డ్ కి. అలాంటి కల్చర్ మనది. ఫ్రెండ్స్, మన ఇండియాలో ఉన్న గోల్డ్ ని ఒక టైంలో అయితే మనం చూసుకున్నట్టయితే మనం వినే ఉంటాం అన్నమాట. శ్రీకృష్ణ దేవరాయల కాలంలో అయితే రత్నాలను వజ్రాలను రాసులు పోసమ్మారంట. అదే బంగారాన్ని కూడా. అంటే ఏ కాలంలో మన బంగారానికి విలువ ఉండిందో, ఏ కాలంలో మన ఇండియాలో బంగారాన్ని ఎలా తీశారో, ఎలా తయారు చేశారో కూడా అసలు దానికి ఆనవాళ్ళు లేవు. అసలు ఎలా చేశారన్న దానికి సమాధానమే లేదనమాట మన దగ్గర. కానీ మనం మన దగ్గర ఉన్న బంగారాన్ని ఎంతమంది దోచుకెళ్లారు అన్నదానికి మాత్రం లెక్కలు ఉన్నాయి. మొదట చూసుకున్నట్లయితే కొంతమంది రాజులు అన్నమాట. ఆఫ్ఘాన్ రాజులు, ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చి వలస వచ్చిన వాళ్ళు ఎంతో మంది రాజులు మన రాజ్యాల పైన దండయాత్రలు చేసిన వాళ్ళు ఎంతో మంది మనం వినే ఉంటాం అనమాట. చాలా మంది కొంతమంది రాజులైతే దేశాన్ని కొల్లగొట్టి, మన రాజుల్ని, సామంత రాజుల్ని, వాళ్ళని వీళ్ళని కొల్లగొట్టి అసలు ఒక లెక్క అయితే ఎవరో చెప్పారనమాట. ఒక లెక్క ఉంది, నెల రోజుల పాటు ఒంటెల పైన, ఏనుగుల పైన, అంటే ఒంటె ఎంత మొయ్యగలదు, ఏనుగు ఎంత బరువు మొయ్యగలదు అంత 2000 ఏనుగులు ఒంటెలు పైన నెల రోజులు రేయి పగలు తరలించారంట. ఇది ఎలా ఉందో తెలుసా? ఏదో ఒక మైనింగ్ లో మన్ను తరలించినట్టుంది. మన్ను ఉంటుంది కదా, నెల రోజుల పాటు 2000 లారీలు తిరిగితే టిప్పర్ లారీలు ఎలా ఉంటుంది చెప్పండి? మన్ను ఎంత వెళ్తుంది చెప్పండి? ఆ విధంగా బంగారాన్ని తరలించారు కొంతమంది సుల్తాన్లు. అది అయిపోయింది, వారి యుగం అయిపోయింది దానికి. తర్వాత బ్రిటిష్ వారు, ఫ్రెంచ్ వారు, పోర్చుగీస్ వారు ప్రతి ఒక్కరూ ఇండియాను దోచేశారు. అసలు బ్రిటిష్ వారు మన ఇండియాని వదిలి వెళ్ళేటప్పుడు కూడా మన సంపదని ఎన్నో పడవల్లో నింపుకొని వెళ్ళారంట. అప్పుడు కూడా మీకు స్వతంత్రం ఇచ్చేసాం అన్నదే పేరుకి, కానీ మన సంపదను మొత్తం దోచుకొని వెళ్ళారు. అప్పుడున్న కష్టాలు, అప్పుడున్న ప్రాబ్లమ్స్ లో మన ప్రజలు కావచ్చు, మన పాలకులు కావచ్చు, పాలకులు అంటే మన స్వతంత్ర సమరయోధులు అన్నమాట. అప్పట్లో అందరూ కూడా మనకు ప్రజెంట్ స్వతంత్రం వస్తే చాలు, వీళ్ళ నుంచి మనకు విముక్తి కలిగితే చాలు అనేటటువంటి ఒక థాట్ అయితే ఉండేది. ఎలాగోలా వీళ్ళ నుంచి తప్పించుకుంటే చాలు అనే ఒక, మనం కావాలంటే ఎలాగోలా బతుకుదాం అనే ఒక కాన్సెప్ట్ లో అయితే వాళ్ళు బతికేవారు. కానీ మన సంపద అంతా ఈ రోజు వేల టన్నులు, వేల టన్నులు, లక్షల టన్నులు అనుకోవచ్చు. మోస్ట్లీ చెప్పాలంటే వేలు కాదు, లక్షల టన్నుల బంగారం. అసలు ప్రపంచం మొత్తం మన బంగారాన్ని యూజ్ చేస్తుంది, ఎటువంటి డౌటు లేదు. అంత బంగారం, వజ్రాలు, వైడూర్యాలు, మాణిక్యాలు. అసలు మనం విన్నాము కానీ అవి ఎలా ఉంటాయో కూడా చూడలేనటువంటి బీద దేశం అయిపోయింది తర్వాత బ్రిటిష్ వారు వెళ్ళిన తర్వాత మన దేశం. ఈ విధంగా మన దేశాన్ని మొత్తం కొల్లగొట్టేశారు. ఈ రోజు మనం వేరే దేశాల నుంచి మనం తెచ్చుకుంటున్నాం బంగారాన్ని. మనది వాళ్ళు దోచుకెళ్లారు, ఇప్పుడు మనం కొనక్కచ్చుకుంటున్నాం కష్టపడి. అలాంటి సిచ్యువేషన్ వచ్చిందనమాట మనకి. కానీ ఆ బంగారంతా మన ఇండియాలో ఉండింటే ప్రపంచంలోనే ఎన్నో ఉన్నాయి కదా, 200 చిల్లర దేశాలు ఉన్నాయి కదా, వాటన్నింటిలోనే ఈరోజు అమెరికా కాదు, ఇంకోటి కాదు, దుబాయ్ కాదు, ఇంకొకటి కాదు, అన్నింటికంటే ధనవంత దేశం ఏదైనా ఉంది అని అంటే అది భారతదేశమే అయి ఉండేది. అయినా కానీ ఈరోజు 5వ స్థానానికి వచ్చింది మళ్ళీ. అది అంత ఈజీ కాదు, 5వ స్థానానికి రావడం అనేది కూడా అంత ఈజీ కాదు, వచ్చింది. అలా మన దేశాన్ని మొత్తం కొల్లగొట్టేసి వెళ్ళిపోయినా కానీ ఈరోజు మనం కొనుక్కొని ఈరోజు ఆ గోల్డ్ని మనం ఎంతో రేటు ఇచ్చి కొనుక్కోవాల్సి వస్తుంది అనమాట. బంగారు లేనిదే బయటకు వెళ్ళిన పరిస్థితి మంది. ఈ విధంగా ఈరోజు చాలా మంది పెళ్లిళ్ళ కోసం అనేసి చాలా బాధపడుతున్నారు. రేటు పెరుగుతూ ఉంటే కొనలేని పరిస్థితి, బంగారు లేనిదే పెళ్లి జరగని పరిస్థితి.
అది రేటు పెరుగుతూ ఉంటే కొనలేని పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్ మంది. కాబట్టి మినిమం పెరగకుండా, మినిమం తగ్గకుండా, మినిమం ఒక 10,000 అయినా ఉంటే ఎంతో మంది బీద వాళ్ళు ఉంటారు. వాళ్ళ స్తోమతకు తగినట్లు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎంతో మంది ఉంటారు. ఉన్నవాడు ఎన్నైనా టన్ను కొంటాడు కావాలంటే. కానీ మినిమం ఒక సాంప్రదాయం ఉంది, ఒక తాలిబొట్టు, ఒక బొట్టు చైను, ఇలాంటివి ఏదేదో సాంప్రదాయాలు ఉన్నాయి. అవన్నిటికైనా బంగారు కానే కావాలి. బంగారు లేనిదే పెళ్లి జరగని పరిస్థితి అయితే ఇప్పుడైతే నెలకొంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మినిమం 10,000కు వస్తే మనకు బిజినెస్ లో అవసరం లేదు బంగారు వల్ల. కొంతమంది అనుకుంటున్నారు, ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఏదో డాలర్ పడిపోయిందంట, వాడు ట్రంప్ ఏదో చేశాడంట, ఏదో, అవన్నీ మనకు అవసరం లేదు. మనకు కావాల్సింది ఏంది, బంగారు మినిమం ఉంటే చాలు. అట్లీస్ట్ మన స్తోమతకు తగినట్లు మనం కొనగలిగే పరిస్థితిలో ఉంటే చాలు ఎంతో మంది అనుకుంటున్నటువంటి మాట ఇది. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది అనుకుంటున్నారు, సంతోషపడుతున్నారు, బంగారు ఎక్కువ కొన్నవారు ఏమనుకుంటున్నారంటే గ్రామ్ 2000, గ్రాము 20,000 అయిపోతే ఎంత బాగున్నో, ఎందుకంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేశారు, 20,000 అయిపోతే ఎంత బాగున్నో అని సంతోషపడుతుంటారు. కానీ కావలసిన వాళ్ళు, పెళ్లిళ్ళు కావలసిన వాళ్ళు గ్రామ్ 10,000కు వస్తే ఎంత బాగున్నో అనుకుంటున్నారు. కానీ ఇలా ఉన్నారు, అలా ఉన్నారు, వారి వారి సిచ్యువేషన్స్ అనేది అలా ఉంటాయి. మొత్తానికైతే జాస్తి ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు, బిజినెస్ చేస్తున్న వాళ్ళు మాత్రమే ఎక్కువగా కొనిపెట్టి రేటు పెరుగుతుందని వెయిట్ చేస్తుంటారు. బీద వాళ్ళందరూ రేటు తగ్గని కొనుక్కున్నాం అనుకుంటుంటారు. కానీ కొన్నవాడు తర్వాత అమ్మడు, అమ్మలేడు కదా. నువ్వు బంగారు కొంటావు, అమ్ము ఎక్కడ తీసుకుంటారు, ఎవరు తీసుకుంటున్నారు, కావాలంటే బ్యాంకులో పెట్టుకో. వాడు నువ్వు 1,00,000 కొనింటే 50,000 ఇస్తారు, లేకంటే 60,000 ఇస్తారు, అంతకు తప్ప నువ్వు దాన్ని అమ్మలేని పరిస్థితి కూడా ఉంది. గోల్డ్ కొంటే, గోల్డ్ పైన గోల్డ్ కాయిన్స్ కొంటే ఏమైనా తీసుకుంటారేమో కానీ నువ్వు ఆభరణాలుగా కొనుక్కుంటే వాటిని తీసుకునే వాళ్ళు లేరు. ఇంకొకటి, లేకపోతే గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేయాలంతే తప్ప గోల్డ్ని కొనేసి నేను మళ్ళీ అమ్ముతానంటే అసలు కొనుక్కునే వాళ్ళు ఎవ్వరు ఉండరు. లీగల్గా ఎవరు కొనరు. లీగల్గా కొనే వాళ్ళు ఏమైనా ఉన్నారేమో కానీ లీగల్గా కొనే వాళ్ళు అంటూ లేరు, చాలా వరకు లేరు అనమాట. ఏదో కొన్ని కంపెనీలు ఇప్పుడు మేము కొంటాం, మీకు మీ బంగారు రేటు మీ మార్కెట్ రేటుకి మేము మీ దగ్గర కొంటాం అనేసి కొన్ని యాడ్లు అయితే ఇస్తున్నారనమాట. అది కూడా పెద్ద పెద్ద సిటీల్లో తప్ప ఎక్కడ అందుబాటులో లేరనమాట. చిన్న చిన్న టౌన్ లో కావచ్చు, డిస్ట్రిక్ట్ లెవెల్లో కావచ్చు, ఎక్కడ అందుబాటులో లేరు. కాబట్టి గోల్డ్ పైన ఇన్వెస్ట్ చేసి డబ్బులు సంపాదించేద్దాం అనుకునేవారు మాత్రం కొంచెం ఆలోచించండి. ఏదో మినిమం కొనుక్కోండి, కానీ అతిగా కొనుక్కొనేసి దానిపైన ఇన్వెస్ట్ చేద్దాం ఏమో అయిపోతుంది, రేపు ఫ్యూచర్ లో దాంతోనే బతికిపోతాం అనేది మాత్రం తప్పు. ఎందుకంటే ఎప్పుడన్నా పడచ్చు, ఎప్పుడైనా ఎక్కచ్చు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో. కానీ మినిమం బంగారం ఒక మనిషికి ఎంత కావాలో అంత తీసుకుంటే మాత్రం బెటర్ అనిపిస్తుంది. Thank you so much. Video నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.